సో మా సంక్షేమ పథకాల వల్లే మేము ఇలా నిలబడగలుగుతాం. రాష్ట్రంలో పేద ప్రజలకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాల వల్లే సో మహిళలందరూ కూడా ఓట్లు అయితే వేశారని చెప్పేసి చెప్తున్నారు. సో జనాలందరికీ తెలుసని, మళ్ళీ గెలిచి మళ్ళీ సంక్షేమ పథకాలు అందించేది మేమేనని చెప్పేసి వీరైతే తెలియజేస్తూ ఉన్నారన్నమాట. సో ముఖ్యంగా సంక్షేమ పథకాల పేరు చెప్తే ఎవరు అందించిన సంక్షేమ పథకాలు అయితే మేము అందించామని, సో మళ్ళీ అదే సంక్షేమ పథకాలు అయితే మళ్ళీ కంటిన్యూ చేస్తున్నామని, అందుకే మాకు ఓట్లు వేశారని చెప్పేసి వైసీపీ వాళ్ళు అయితే చెప్తున్నారన్నమాట. సో సంక్షేమ పథకాలకు సంబంధించి రాష్ట్ర చరిత్రలో ఇప్పటి వరకు ఎవరు కూడా ఇటువంటి పథకాలు అయితే అందించలేదు. అటువంటి పథకాలు మేము పేద ప్రజలకు అందించాం. ఇప్పుడు మళ్ళీ మేనిఫెస్టో నవరత్నాలు 2, నవరత్నాలు ప్లస్ అనే మేనిఫెస్టోని తీసుకొచ్చాం. అందులో కూడా సంక్షేమ పథకాలను అయితే అందిస్తూ ఉన్నాం. ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి పెన్షన్లు పెంచబోతున్నాం, చేయూత అందించబోతున్నాం. అదేవిధంగా ఆసరా డబ్బులు అయితే మాత్రం వడ్డీ లేని రుణాలు అయితే ఇవ్వబోతున్నాం అంటూ వీరైతే చెప్పుకొచ్చారన్నమాట. సో ఈ విధంగా సంక్షేమ పథకాల వల్లే మేమైతే గెలవబోతున్నామని చెప్తున్నారు. సో సంక్షేమ పథకాలు అందిన వారు అందరూ కూడా ఒక లైక్ చేయండి, అందని వారు అయితే డిస్లైక్ చేయండి.